వేములవాడ రాజన్న ఆలయ పరిసర ప్రాంతాల్లో ప్రత్యక్షమైన పాము. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ దక్షిణ ద్వారం వద్ద పాము ప్రత్యక్షమైంది శనివారం. ఎక్కడి నుంచి వచ్చిందో కానీ జనారణ్యంలో దాదాపు ఆ 7 అడుగుల జెర్రిపోతు పాము రోడ్డుపైకి రావడంతో ప్రజలు, భక్తులు భయాందోళనలకు స్థానికులు గురయ్యారు, పరుగులు తీశారు. అక్కడే ఉన్న దుకాణదారులు స్నేక్ క్యాచర్కు సమాచారం ఇవ్వడంతో పామును పట్టుకొని జనావాసం లేని అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. దీంతో స్థానికులు, రాజన్న భక్తులు పాము నేపథ్యంలో ఊపిరి పీల్చుకున్నారు, ఎవరికి ఏం కాకపోవడంతో. అయితే జనావాసాల్లోకి గతంలో కూడా పాము రావడం భయాందోళనలకు గురయ్యారు. పలు దుకాణ సముదాయాల్లో కూడా పాము వెళ్లడంతో అక్కడి ఉన్న భక్తులు, దుకాణదారులు భయాందోళనలకు గురైన విషయం మనందరికీ తెలిసిందే.
అన్నదే సంచాది.
పాము ఏం పాము?
అన్న తీసిండు వీడియో.
తిరగొట్ట నీరు కట్ట.